పెళ్లిలో ఖాతా కోసం అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దీనికోసము 10 కేజీల బియ్యాన్ని ముందు రోజే నానబెట్టేసాము. పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా ఖాతా పెట్టి అయితే తీసుకొని వెళ్తారు. ఇది చల్లదాని మంట అరిసెలు అయితే తీసుకొని వెళ్తే మంచిది. దాంతో పాటు ఆవాలు, జీలకర్ర ఇట్లాంటి కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొని వెళ్తారులేండి. ఇంకా బియ్యాన్ని అయితే మంచిగా కడిగేసి ఆరబెట్టి ఇంకా దాన్ని అయితే మిల్లు పట్టించి తీసుకొచ్చేసారు. ఇక్కడైతే దానికి సరిపడా బెల్లాన్ని అయితే వేస్తున్నారు. 10 కేజీల బియ్యాన్ని అయితే ఆడించారు కదా, 6 కేజీల వరకు పంచదార బెల్లం కలిపి వేసి ఇలా పాకం పెట్టారనమాట. దీనికోసం అయితే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే కావాలి కదా. మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఇంకా చేస్తున్నారు. ఎలా ఉంటుందో పాకం అని చెప్పి నాకైతే టెస్ట్ చేసి చూపిస్తున్నారనమాట. నెక్స్ట్ అయితే పాకాన్ని బాగా ముదురుగా వచ్చిన తర్వాత అందులో పిండి వేసి తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసి బాగా ఇట్లా మిక్స్ చేసేసి తర్వాత అయితే అరిసెల్లాగా వేసేసుకోవడమే. ఒక గిన్నెకి కవర్ చుట్టి దానిపైన ఇట్లా అరిసె ఒత్తేసుకొని వేసేసుకోవడమే. ఇది చూడ్డానికి చాలా సింపుల్ గా ఉంది కానీ చాలా పెద్ద ప్రాసెస్ అనుకోండి. దానికి 120 జోళ్ళు అరిసెలు అయ్యాయి అనమాట. 240 అనుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ వేసేయండి. Bye bye.